మామూలుగా మనము కొంతమంది మన దగ్గరకు వస్తుంటారు, కొంతమంది మన దగ్గర నుండి దూరంగా కూడా వెళ్ళిపోతుంటారు. వాళ్ళు దగ్గరకు వచ్చినప్పుడు, దూరంగా ఉన్నప్పుడు మనకు కొన్ని వాసనలు కూడా వస్తాయి వాళ్ళ దగ్గర నుండి. ఒక్కొక్క వ్యక్తి దగ్గర ఒక్కో రకమైనటువంటి వాసన వస్తుంటుంది. అంటే మన దుర్వాసన కావచ్చు, మంచి సువందనమైనటువంటి వాసన కావచ్చు. ఒక్కో టైంలో ఒక్కో వాసన ఆ వ్యక్తి నుండి మనకైతే వస్తుంది. ఇక్కడ వాసనను గుర్తించి ఆ వాసనలో ఎన్నో ఇక్కడ మర్మాలు ఎన్నో దాగున్నాయట వాసనతోని. అంటే రోగం ఉందా, ఆ వ్యక్తికి రోగం ఉందా, ఎలాంటి రోగం ఉంది, ఆరోగ్యంగా ఉన్నాడా లేదా అనేది వాసన చూసి గుర్తుపట్టేటువంటి విషయం కూడా ఉందట ఈ వాసనలో. మీకు ఆ విషయం తెలుసా? ఇగో ఇక్కడ దాని మీద పరిశోధనలు కూడా జరుగుతున్నాయట. వాసనను చూసి గుర్తుపట్టేటువంటి పరిశోధనలు. స్మెల్ చూస్తే సరిపోతుంది, ఆయన ఆరోగ్యంగా ఉన్నాడా, అనారోగ్యంగా ఉన్నాడా, ఎలాంటి రోగ బారిన పడ్డాడనేది స్మెల్ చూస్తేనే దొరకబట్టి చెప్పేయవచ్చట. ఇక వాసనలో ఆరోగ్య అనారోగ్య గుట్టుమట్టు, ఇక వాటిని కనిపెట్టే పనిలో నిమగ్నమైనటువంటి పరిశోధకులు వాసనను చూసి గుర్తుపట్టేటువంటి దాంట్లో నిమగ్నమైపోయారట పరిశోధకులు మొత్తం. ఇక్కడ సప్తవర్ణ శోభిత ఇక పుష్పజాతుల వనంలో విహరిస్తే మన ముక్కు పుటాలను తాకేటువంటి వాసనలు ఎన్నో మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇక చూస్తే మనుషుల మనసుల్ని తేలికపరిచేటువంటి పువ్వు, ఇక పువ్వులే కాదు మనుషులు సైతం చాలా ప్రత్యేకమైనటువంటి వాసనలను వెదజల్లుతారని శాస్త్రజ్ఞులు చెప్తున్నటువంటి ముచ్చట ఇది. మనుషుల దగ్గర నుండి అనేకమైనటువంటి వాసనలు కూడా వస్తాయట. ఆ వాసనలను బట్టి మనిషి యొక్క పరిస్థితిని చెప్పేయవచ్చు. ఇక మనము అనుకుంటాం పువ్వుల నుండి కొన్ని వస్తువుల నుండి స్మెల్స్ వస్తాయి ఉంటాయని మనం అనుకుంటాం కదా, కాదు కాదు, మనుషుల మధ్యలో కూడా మనిషి మనిషికి కూడా ఒక్కో రకమైనటువంటి వాసన ఉంటుందట. ఇక నానా రకాల వృత్తుల్లో వాతావరణాల్లో ఇక మసలే మనుషులు వేర్వేరు దుర్వాసనల కంపు కొట్టడంలో ఇక కొత్తేముందని అనుకోవచ్చు. వాస్తవానికి వాస్తవమే అనుకుంటాం మనం. ఒక్కొక్కరు ఒక్కో రకమైన పని చేస్తుంటారు. ఒకరు కోళ్ళ ఫారంలో ఉంటారు, పౌల్ట్రీ ఫామ్లో, కొందరు ఏసీ రూమ్లలో వర్క్ చేస్తారు, కొందరు ఫ్యాక్టరీలలో వర్క్ చేస్తుంటారు, కొందరు బియ్యం షాప్లలో వర్క్ చేస్తుంటారు. అంటే కొందరు ఇక ఇంకొకటి మెడికల్స్, కొన్ని మెడికల్ షాప్లలో. అంటే ఒక్కో వ్యక్తి దగ్గర తను చేస్తున్నటువంటి వర్క్ను బట్టి ఏ ప్రాంగణంలో పనిచేస్తుండో, ఏ ఫ్యాక్టరీలో ఏ కంపెనీలో పనిచేస్తుండో ఆ కంపెనీ యొక్క స్మెల్ తనకు పడుతుంది అనుకుంటాం కదా. అట్లా కాదు, ప్రత్యేకంగా మనిషికే ప్రత్యేకంగా ఆ నలుగురిని నిలబెట్టామనుకో ఇట్లా లైన్గా ఒకే దగ్గర, ఆ ఒకే దగ్గర నలుగురు నిలబెడితే నలుగురికి నాలుగు రకాలైనటువంటి వాసనలు ఉంటాయంట.
అదే రకమైన వాసన. ఆ వాసనతోనే మనిషి యొక్క స్థితిగతులు చెప్పొచ్చు వాసనతోటే. ఇక అనారోగ్యం బారిన పడుతున్నామనేటువంటి హెచ్చరించే ముందస్తు సంకేతాలు దాగి ఉన్నాయని పరిశోధకులు గుర్తించారు. ఇక మనకు మేలు చేసే ఎన్నో సూక్ష్మజీవుల రకాలకు మన శరీరం అలవాలం ఇక వేర్వేరు చోట్ల నుంచి గ్రంథులు వెలువర్చినటువంటి ఆ స్రవాలతో ఇక ప్రతిచర్య జరిపినటువంటి సూక్ష్మజీవులు సరికొత్త రసాయనిక వ్యర్థాలను విడుదల చేస్తాయి. అవన్నీ చర్మ గ్రంథుల ఇక స్రవాలతో కలిసిపోతాయి. ఇక చెమట రూపంలో బయటకు వస్తాయి. ఈ చెమటలో దాదాపు 500 రకాల రసాయనాలు ఉంటాయని పరిశోధనలో తేలింది. మనిషి అనారోగ్యంగా ఉంటే ఆ మనిషి చెమట శ్వాస ద్వారా వ్యక్తమయ్యేటువంటి వాసన విభిన్నంగా ఉంటుంది. మనిషి ఒకవేళ అనారోగ్యంగా ఉన్నాడనుకో, ఆ మనిషి చెమట ద్వారా వచ్చేటువంటి వాసన చూసి గుర్తుపట్టచ్చు. అది ఒక విభిన్నంగా ఉంటుందట ఆ వాసన. ఇక ఆ వాసనే మన ఆరోగ్య అనారోగ్య వివరాలను చెప్పేస్తుందని ఐర్లాండ్లోని డబ్లిన్ సిటీ విశ్వవిద్యాలయంలోని అనలైటికల్ కెమిస్ట్రీ విభాగంలో అసోసియేట్ ప్రొఫెసర్ పరిశోధకులు ఇక అయోఫీ మెరిన్ వ్యాఖ్యానించి చెప్పినటువంటి అంశం ఇది. ఒక్కొక్కరి దగ్గర ఒక్కో రకమైనటువంటి స్మెల్ వస్తుంటుంది. ఆ స్మెల్ను బట్టే ఆయన అనారోగ్యంగా ఉన్నాడా ఆరోగ్యంగా ఉన్నాడా అనేది అయితే చెప్పొచ్చట. దీని మీదనే పరిశోధనలు జరుగుతున్నాయి. టోటల్గా పరిశోధనలు చేస్తున్నారు. గ్రీకుల కాలంలోనే ఉందట ఈ వాసనను గుర్తుబట్టి ఈ రోగాలను చెప్పేటువంటి విషయము ఆ గ్రీకుల కాలంలోనే ఈ ప్రక్రియ ఉంది. కానీ ఇప్పుడు దాని మీద ఫోకస్ పెట్టలే. కానీ ఇప్పుడు పరిశోధనలు దాని మీదనే ముమ్మరంగా జరుగుతున్నాయి. ఇక ముందు ముందు దాని మీద వాస్తవానికి మనకు కూడా తెలుసు, మనిషి యొక్క స్మెల్ని బట్టి ఎట్లున్నాడో చెప్పగలుగుతాం మనం కూడా. అది నిజమే. మనం అనారోగ్యంగా ఉంటే మన నుంచి వెలువడే వాసన అంతకు ముందు కంటే వేరుగా ఉంటుందట. ఈ గ్రీకుల కాలంలో వైద్యులు ఎవరైనా అనారోగ్యంగా ఉంటే వారి వాసన చూసి ఆరోగ్య పరిస్థితి విషమించిందో లేదో చెప్పేవారు. ఇక శ్వాసను బట్టే కాలేయ వైఫల్యాన్ని కనిపెట్టారు. అతను నుంచి తీయని ఫలాల వాసన వస్తుంటే చక్కెర వ్యాధి ఇక బారిన పడ్డట్టు లెక్క. అదే విషయాన్ని 1971లో నాటి నోబెల్ అవార్డు గ్రహీత రసాయన శాస్త్రవేత్త లినస్ పాలింగ్ ఇక వెల్లడించారు. ఒకవేళ ఎవరి దగ్గర నుండన్నా తీయటి వాసన వచ్చేసింది అనుకో, తనకు చక్కెర వ్యాధి ఉన్నట్టుగా గుర్తించారట. ఇది గ్రీకుల కాలంలో తీయటి స్మెల్ వస్తే తనకు చక్కెర వ్యాధి ఉన్నట్టుగా, షుగర్ ఉన్నట్టుగా గుర్తుపట్టేసిరు. ఇక ఇంకొకటి, శ్వాస ద్వారా 250 రకాల వాయువులు వెలువడతాయని పేర్కొన్నారు. ఈ వాయు రసాయనాలనే వోలటైల్ ఆర్గానిక్ కాంపౌండ్స్, ఇక కాంపౌండ్స్ విఓసి అంటారు. ఇక విఓసిలు ఉంటాయని పౌలింగ్ కనిపెట్టాక ఈ దశలో పరిశోధనలు చేసినటువంటి ఇంకొందరు శాస్త్రవేత్తలు వందలాది విఓసిలను గుర్తించగలిగారు. ఇక వీటిలో కొన్ని వాసన వస్తాయి, కొన్ని అస్సలు రావు. కానీ వాటిని పీల్చినప్పుడు తేడాను ఇక ముక్కు కనిపెట్టగలదు. కొన్ని వాసనలు వస్తాయి, కొన్ని వాసనలు రావు. వాటిని పీల్చినప్పుడు మన ముక్కు కనిపెడుతుందట. ఇక రోగాన్ని నర్సు కనిపెట్టిన వేళ, రోగాన్ని నర్సు కనిపెట్టిన వేళ. ఇక స్కాట్లాండ్లో ఒక పెద్ద ఆయనకు పార్కిన్సన్ వ్యాధి సోకింది. అయితే ఆయన నుంచి వెలువడేటువంటి వాసనలో ఏదో తేడా ఉందని అతని భార్య రిటైర్డ్ నర్సు జోయ్ మిల్నర్ గుర్తించి పరీక్షలు చేయించింది. దీంతో అతనికి పార్కిన్సన్ ఉందని 2005లో బయటపడింది. దీంతో ఇక పార్కిన్సన్ వ్యాధిగ్రస్తులు ప్రత్యేకమైనటువంటి వాసనను వెదజల్లుతారని గుర్తించి ఆ దిశగా చేసే పరిశోధనల్లో నర్సు జోయ్ను భాగస్వామురాలని చేశారు. ఇక శునకాలకు సైతం వాసనలను గుర్తించే అమోఘమైనటువంటి శక్తి ఉన్న ఆ వాసన ఏ రోగానికి చెందినదని గుర్తించే స్థాయిలో పరిశోధనలు జరగలేదు. కుక్కలకు అనేకమైనటువంటి వాసనలను గుర్తుపట్టేటువంటి శక్తి ఉంటుంది వాటి దగ్గర. కానీ ఇక వాసన ఏ రోగానికి చెందినదని గుర్తించే స్థాయిలో మాత్రం పరిశోధనలు జరగలేదట. ఇక సహాయపడుతున్నటువంటి అనలైటికల్ టూల్ మాస్ స్పెక్ట్రోమీటర్. ఇక ఈ దిశగా చేసే పరిశోధనలకు అనలైటికల్ టూల్ మాస్ స్పెక్ట్రోమీటర్ సహాయపడుతోంది. ఇక చెమటలోని పోషకాలను వాడుకున్నటువంటి బ్యాక్టీరియా అందులో ఇంకొన్ని సూక్ష్మ జీవులను పెంచడంతో ఆ చెమట ప్రత్యేకమైనటువంటి వాసనను సంతరించుకుంటుంది. అందుకే చర్మ విఓసీలపైనే పరిశోధనలను ముమ్మరం చేశాం. ఇక కణాల రోగాల బారిన పడకుండా మంచి బ్యాక్టీరియా మానవ కణాలు ఎలా సమన్వయంతో పనిచేస్తాయన్న దానిపైన పరిశోధనలు చేస్తున్నాం అని పరిశోధనలు ఇక బయోఫీ మెరీన్ చెప్పినటువంటి అంశాలు ఇవి. ఈ విధంగా ఉన్నాయి. వాసనలోను మర్మాలెన్నో దాగున్నాయి. వాస్తవమే, కొంతమంది దగ్గరికి మనం పోతే ఇట్లా వాసన చూసుకుంటే ఒక్కొక్కరి దగ్గర ఒక్కో రకమైనటువంటి స్మెల్ వస్తుంది. కొందరి దగ్గర పరిమళించే రకంగా, కొందరి దగ్గర చెమట రకంగా, కొందరి దగ్గర ఏదో గబ్బుగా, ఇంకేదేదో రకమైనటువంటి స్మెల్స్ వస్తూ ఉంటాయి. ఈ స్మెల్స్ను బట్టి ఆ వ్యక్తి రోగంగా ఉన్నాడా, ఆరోగ్యంగా ఉన్నాడా, రోగ బారిన పడి ఉన్నాడా అనేటువంటిది అయితే తెలుసుకోవడానికి ఆస్కారం ఉంటుందని మొత్తానికి ఈ వాసనలపైన, ఇక వాసనలో అనారోగ్య ఆరోగ్య గుట్టుమట్టు చేసే దానిపైన పరిశోధనలు జరుగుతున్నాయట. ఇక వాటిని కనిపెట్టే పనిలో నిమగ్నమైనటువంటి పరిశోధకులు అని మనం ఈ వార్తనైతే చూసినాం. ఇది పరిశోధనలకు సంబంధించి.